మోత్కూరు కొమరయ్య గారికి, అదేవిధంగా ఇతర ఆఫీస్ బేరర్స్, జిఎం కమిటీ మెంబర్లు, ఫిట్ సెక్రటరీలు, కామ్రేడ్స్ అందరికీ నమస్కారాలు. సరే, మొన్న సెంట్రల్ కమిటీలో తీర్మానం మేరకు అన్ని మైన్స్ లో పెండింగ్ సమస్యల మీద పెద్ద ఎత్తున పోరాటం చేసి అక్కడ మేనేజర్లకు మెమోరాండం ఇవ్వాలని నిర్ణయం చేసినాం. ఆ ప్రకారం అన్ని బాయిలలో, డిపార్ట్మెంట్లలో ఇవ్వడం జరిగింది. ఈ రోజు పెద్ద ఎత్తున మన జిఎం ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమం చేపట్టి జిఎం కు మెమోరాండం ఇవ్వాలని నిర్ణయించింది. ఇలా ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటంటే, మెడికల్ బోర్డు ఏదైతే 7-8 నెలల నుండి ఇప్పుడు పెడతలేరు. మరి ఎందుకు పెడతలేరు? దీనికి కారణం ఏంటి? ఇప్పుడు అంటా ఉన్నారు, ఈ నెల మొన్న సీతారామయ్య గారు కలిసిన తర్వాత ఈ నెల ఆఖరి వరకు పెడతామండి అని. ఇట్లా అనబట్టి 3 నెలలు అవుతుంది, ఇప్పటి వరకు పెడతలేరు. ఈ నెల పెడతాం, ఆ నెల పెడతాం అని బీరపు వాయిదాలు పెడతా ఉన్నారు. మరి ప్రభుత్వం ఏమన్నా చెప్పిందా? లేకుంటే ప్రభుత్వం ఆపమని చెప్పిందా? అసలు ఏది బయట పెడతలేరు. ప్రభుత్వం దగ్గరికి రోజు పోతారు, కలుస్తారు, ఈ లీడర్లు కలుస్తారు, మేనేజ్మెంట్ కలుస్తా ఉన్నది. ఏంది, ఎందుకు పోతాను ఇంతగానో అని అడిగితే, ఏ ఇక్కడ అక్కడ మనం ఎక్స్టెన్షన్ చేస్తాం కదా, సోలార్ రూఫ్ పెడతాను, అదేవిధంగా నైని బ్లాక్ కోసం వీటి కోసం తిరుగుతాను, అక్కడ విద్యుత్ ప్రాజెక్టు పెడతాను అని చెప్తా ఉన్నారు. సరే, తిరగ పెట్టు, మాకేం అభ్యంతరం లేదు. కానీ మన దగ్గర ఉన్నాయి కదా కొత్త మైన్స్, ఈ మైన్స్ ఎందుకు తీస్తలేరు అనేది మేము AITUCగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇప్పుడు మహావీర ఖని బెల్లంపల్లి ఏరియాలో ఉన్నది, MK 1 incline, 2 incline, 3 incline, 4 incline, 5 incline, 6 incline ఇవన్నీ బంద్ అయినాయి. వాటిలో ఇప్పుడు మెగా ఓసీ చేయొచ్చు, దాన్ని తీయాలి. మరి ఏమైంది ఏంటంటే డబ్బులు లేవు అంటారు. అదేవిధంగా మన భూపాలపల్లిలో పివి నరసింహరావు మైన్ ఉంది, అది ఓపెన్ చేయండి అంటే మైన్ డబ్బులు లేవు, ఏం చేయాలి అని మళ్ళీ వాళ్ళు అంటారు. అదేవిధంగా కోయగూడెం నంబర్ 2 బ్లాక్ దాన్ని ఓపెన్ చేయాలంటా ఉన్నాం. అదేవిధంగా సత్తుపల్లి ఎవరికో ఇచ్చిండ్రు, మరి దాన్ని మనమే ఓపెన్ చేయాలి, తిరిగి నడిపియాలి అనేది మన యూనియన్ డిమాండ్ చేస్తా ఉన్నది. ఇప్పుడు కొత్త మైన్స్ జేకే, వికే ఈ మైన్స్ ఏవైతే వచ్చినాయో, అది ఎక్స్టెన్షన్ వచ్చినాయో అవన్నీ మన కార్మికులతోనే తీపియాలని మన యూనియన్ డిమాండ్ చేస్తా ఉన్నది. అందులో డిమాండ్లు పొందుపరిచారు. ఈ విధంగా మన కార్మికులతో చేయాలి. సరే, మరి పైసలు ఇవ్వంటారు. 42,000 కోట్లు ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేసీఆర్ అప్పుడు 19,000 కోట్లు ఆయన దిగమింగితే, ఇప్పుడు వీళ్ళు 19 అంటే వీళ్ళు 23 కోట్లు వీళ్ళు వాడుకున్నారు.
మరి ఎందుకు వాడుకుంటారు? మొన్న మనకు ఇవన్నీ లేట్ ఎందుకని, ఏది మన దీపావళి బోనస్ కానీ అదేవిధంగా లాభాల వాటా కానీ ఇచ్చడానికి లేటు కావడానికి ప్రధాన కారణం ఎవరు? ఈ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వకపోవడం, మనోళ్ళు బ్యాంకుల చుట్టూ తిరగడం, యాజమాన్యం తిరిగి ఎక్కడనో అక్కడనో ఐసిఐసిఐ బ్యాంక్ వాడు ఇస్తే మనకు డబ్బులు ఇచ్చింది. ఎప్పుడన్నా ఇంత ముందు 10 రోజులు వారం రోజుల ముందు లాభాల వాటా ఇచ్చేటోడు. ఇక ఎల్లుండి రేపు అనగా మనకి ఇమ్మీడియట్ గా ఇచ్చింది. ఇక లేకుంటే కార్మికులలో తిరుగుబాటు వస్తుంది. ఇప్పటికే AITC పెద్ద ఎత్తున పోరాటం చేస్తూ ఉన్నది. ఇది మన పోరాటం వల్లనే వచ్చింది అనేది గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. మనం అన్ని ఏరియాలలో ధర్నా కార్యక్రమాలు చేపట్టి మా లాభాల వాటా మాకు ఇవ్వాలి, మా దీపావళి బోనస్ మాకు ఇవ్వాలని మనం ఆనాడు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడితేనే ఇది యాజమాన్యం అబ్బాయి ఇది ఎక్కడికి పోయేటట్టున్నదని ఇమ్మీడియట్ గా చెల్లించడం జరిగింది. అందుకే పోరాటాల ద్వారానే హక్కులు సాధించడం. మన హక్కులు వెనుక చాలా మంది ప్రాణత్యాగాలు చేసిన చరిత్ర మన AITC ఉన్నది. ఇక ఇవాళ రేపు వాడు ఓడో ఇటో వచ్చి మాట్లాడతాడు, వానికి దుకాణం లేదు, ఏది లేదు, కానీ వాడు మైక్ అందుకుంటే మాత్రం ఇష్టం ఉన్నట్టు మాట్లాడతాడు. ఏందిరా నీ బాధ ఏంది అది ఇది అంటే, మరి ఒక్క కాడ ఓటేసిందా అంటే వానికి ఓటేసినప్పుడు కూడా గతి లేదు. ఇక ఇప్పుడు మళ్ళీ కవిత బొమ్మను కవితను పెట్టుకున్నాడు, ఇక తిరుగుతాండు, ఇక మా కవిత వచ్చింది అని. తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నుండి అక్కడ నుండి విడిపోయి వచ్చినాక ఇలా HMS లో చేరింది. ఆమె చేరిందా చేరలేదా ఒక స్టేట్మెంట్ అయితే ఇస్తలేదు, కానీ వీళ్ళు మాత్రం స్టేట్మెంట్ల మీద స్టేట్మెంట్లు ఇస్తారు. ఇవి కావాల్సుకొని, ఎందుకంటే కార్మికులని అయోమయం గురి చేసేది తప్ప వాళ్ళు ఇస్తలేరు. అందుకే మనం మెడికల్ బోర్డు ఎందుకంటున్నామంటే చాలా మంది పిల్లలు వాళ్ళ పిల్లలు చూస్తూ ఉన్నారు, అరే మాకు ఉద్యోగం వస్తుంది, మా నాన్నకు దిగిపోతాడు, నాకు ఉద్యోగం వస్తుంది అని వాళ్ళు చూస్తూ ఉన్నారు. మరి ఇది 7 నెలల నుండి పెట్టింది. ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, మినిస్టర్లు ఏం చేస్తాను, ఎమ్మెల్యేలు ఏం చేస్తాను? ఆ రోజు మాట్లాడారు కదా, మేము కొనసాగిస్తాం ఈ డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ అని చెప్పింది కదా బాయిల మీదకి వచ్చి ఓటేయండి మాకు అన్నట్టు మనం నమ్మి అందరం ఓటేసినాం. మరి ఇప్పుడు ఏమైంది? ఎమ్మెల్యేలు ఏడ మాట్లాడతాను, ఎంపీలు ఎందుకు మాట్లాడతాను, మాట్లాడతలేరు, అదేవిధంగా మినిస్టర్లు ఎందుకు మాట్లాడతలేరు అని అడుగుతా ఉన్నాం. ఇది వాళ్ళు ఇది ప్రభుత్వ కుట్ర వల్లనే ఈ మెడికల్ బోర్డు ఆగింది అనేది గుర్తించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ నెల పెట్టకపోతే మళ్ళా పోరాటం దాని మీద కూడా ఇంకా ఉధృతం చేస్తాం, అవసరం అంటే సమ్మె కూడా చేస్తాం అనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇక మెడికల్ అన్ఫిట్ అయినటువంటి పాపం ఆయన అన్ఫిట్ అయింది వాళ్ళ తండ్రి, ఇక ఫిట్ అయింది. ఫిట్ అయ్యడానికి ఆర్డర్ ఇచ్చేయడానికి ఇప్పటికి 4-5 నెలల వాళ్ళ కుటుంబం ఎట్లా బతకాలి? జీతాలు లేవు, ఎవి లేవు, వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏది, వాళ్ళకు ఉద్యోగ అవకాశం ఏంటంటే ఇప్పుడు లేవు అని అంటా ఉన్నారు. ఇక లేవు అని అంటే మనం ఏం చేస్తున్నాం?
లేదు, ఇవ్వవలసిందే, వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వాలని మనం స్ట్రక్చర్ సమావేశంలో పెట్టినాం. స్ట్రక్చర్ సమావేశంలో పెడితే ఏమంటా ఉన్నారు, ఏ మ్యాన్ పవర్ ఎక్సెస్ ఉన్నదయా, ఎక్సెస్ ఉన్నది కనుక ఇప్పుడు మేము ఏం చేయలేము అంటా ఉన్నారు. ఎక్సెస్ ఎక్కడున్నదయా? ఎక్సెస్ ఇప్పుడు మొత్తం కాంట్రాక్ట్ లేబర్ తీసుకొచ్చి పర్మనెంట్ కార్మికుల స్థానంలో ఓసీలలో పెడతా ఉన్నారు. ఎందుకు మరి మన కార్మికులు ఎక్సెస్ ఉంటే వాళ్ళని ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళని పెట్టుకోవచ్చు కదా. వాళ్ళు తీయలేదా? ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు కాంట్రాక్ట్ కార్మికులతోటి నడిచిందా? మన కార్మికులతో నడవలేదా? లాభాలు రాలేదా? మరి ఎందుకు ఈ విధంగా ఈ పద్ధతులలో చేస్తా ఉన్నారు అనేది ఒకసారి ఆలోచించవలసిన అవసరం లేదు. మొన్న సీతారామయ్య గారు, రాజ్ కుమార్ గారు పోయి మాట్లాడింది. మాట్లాడితే ఏమంటాడట అంటే సిఎన్ఎండి గారు, లేదండి 16వ తారీఖు నాడు ఇస్తాం, 16వ తారీఖు నాడు ఇచ్చి మేము తప్పకుండా ఇస్తాం కొత్తగూడెంలో, వాళ్ళందరినీ పిలిపించి వాళ్ళు కూడా ఏది ప్రభుత్వం ఆ మినిస్టర్లు బట్టి వాళ్ళు పాల్గొంటారు అని చెప్పినారు. సరే బట్టి గిట్టి దీనికి ఎందుకు ఇంతకుముందు బాజీ గారు చెప్పింది, ఆ వివరాలకు పోను, మన జిఎం ఆఫీసులో తీసుకుంటున్నాం. ఇప్పుడు బట్టి గారు ఇస్తారట ప్రభుత్వం, ఏదో ప్రభుత్వం కొత్త ఉద్యోగాలు ఇచ్చినట్టు చేస్తాను. ఈ 473 వాళ్ళు లెక్కలేసుకుంటారు. ఈ 473 మంది సింగరేణిలో మేము ఉద్యోగ అవకాశాలు కల్పించినాం. నాయన నువ్వు కల్పించింది ఏం లేదు, వాళ్ళ తండ్రి దిగి.